నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ శనివారం వివిధ శాఖల అధికారులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లిలో పర్యటించి లైబ్రరీ, పాల శీతలీకరణ కేంద్రం, గ్రామ పంచాయతీ, B C community hall, veterinary hospital, రైతు వేదికలో జరుగుతున్నటువంటి పనులను పరిశీలించి పనుల పురోగతి వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో ముఖ్యమంత్రి పర్యటన కోసం హెలీప్యాడ్ స్థలాన్ని సైతం కలెక్టర్ పరిశీలించారు. అనంతరం అధికారులు, కాంట్రాక్టర్లతో గ్రామ పంచాయతీ భవన్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రోడ్ల విస్తరణ, లైటింగ్, సోలార్ విద్యుత్ వంటి అభివృద్ధి పనులను రానున్న పనులను వెంటనే పూర్తి చేయాలని, చివరి దశలో కొనసాగుతున్న నిర్మాణ పనులన్నింటినీ అత్యంత వేగవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. కొండారెడ్డిపల్లి గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన సోలార్ విద్యుత్ పనులను రేపటి నుంచి అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు గ్రామంలోని ప్రతి ఇంటి పైకప్పుపై సోలార్ ప్లేట్ల బిగింపు పనులను ప్రారంభించాలని, అభివృద్ధి పనులన్నీ దసరాలోపు పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ దేవసహాయం, కొండారెడ్డిపల్లి అభివృద్ధి పనుల నోడల్ అధికారి డాక్టర్ జీబీ రమేష్, పీడీడీ ఆర్డీఏ చిన్న ఓబులేసు, జిల్లా విద్యుత్ శాఖ అధికారి వెంకటేశ్వర్లు, కల్వకుర్తి ఆర్డీఓ శ్రీను, వంగూరు మాజీ జెడ్పీటీసీ కేవీఎన్ రెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఐడెంటిఫై చేస్తాం sir. Ten members
ఒక
ten members ten members.
Village official review ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ పైన ఉంటుంది. సో will keep కొందరు విలేజ్కి సంబంధించిన పెద్ద మనుషులు ఒక నలుగురు ఐదుగురు ఏమైనా ఇన్పుట్స్ ఇచ్చే వాళ్ళు ఉంటే తప్పితే మిగతా విలేజర్స్ ముందు మాట్లాడి విలేజ్కి సంబంధించిన విషయాలు విలేజర్స్ దగ్గర నుంచి తీసుకొని దాని తర్వాత అఫీషియల్ రివ్యూ స్టార్ట్.